ఫోన్ తీసి కొట్టు.
ఆ ముందు కొట్టు లక్ష్మి.
తలవాడు కొట్టండి. రమాది కొడు, రమా గారిది కూడా తీసుకో.
ఫోను
ఎంతమంది మీ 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 ప్రాణం చూడు ఎంత పోగొడుతున్నారో మీ ప్రాణాన్ని.
కాదు కాదు, కుటుంబ పెట్టలేదు. ఎంత? తొమ్మిది తొమ్మిది ఆరు ఆరు.
హాయ్ ప్రియాంక, హాయ్ అమ్మా. హాయ్ జానకి గారు, నమస్తే అంటున్నారు. హాయ్ అమ్మా అంటున్నారు. హాయ్ ప్రియాంక. అమ్మ ఇంగ్లీష్ రాదురా నాకు. రఘు రాలా రాలా. రఘు ఎటు కలరస్తాడు తెలుసు మీ పేడని. దేవుడి కాడ దేవుడు ఇది దేవుడి కాడ వాడేది గంధం సుజాతక్కలో. ఇప్పుడు వస్తాడు చూడు, వస్తాడు చూడు. సుజాతక్క సుజాతక్క పూజ కాడ వాడేది గంధం అంట ఏదో చెప్తాడు. ఇప్పుడు వస్తాడు చూడు, ఏం కలరస్తాడు అనుకుంటా. అక్క నీ ఫోన్ అక్క, పిల్లోడు టపాకాయలు పంపిస్తుంది అక్క. ఎక్కడికి అమ్మ వెళ్తున్నారు? గుంటూరు నుంచి తెనాలి వెళ్తున్నానమ్మా. ప్రియాంక హాయ్ తల్లి, బంగారు తల్లి, లైవ్కి వచ్చింది. నీ పేరు నేను గుర్తు పెట్టుకున్నాను తెలుసా?
అమ్ముతున్నారు, అమ్ముతారు.
ఈడకొస్తున్నాడేమో కల రోజు. ఏమమ్మ చేపలా?
డ్రైవింగ్
టైపింగ్ పడిందమ్మా. జానకి గారు విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ వెళ్ళి వస్తున్నారా? లేదండి. ఓకే అమ్మా, సార్ తల్లి బా. సరే ప్రియాంకమ్మ. హాయ్ ప్రేమ గారు వచ్చేసారు, ఐదో లైక్ వచ్చేసారు. హాయ్ అండి ప్రేమ గారు. హాయ్ ప్రియాంక తల్లి. ప్రేమ గారు ప్రియాంకకి ఛానల్ ఉంది, సపోర్ట్ చేయండి. తను కూడా సపోర్ట్ చేసి.
రాదు. చూసారా మనోజ్, ఒకసారి గుంటూరులో ఉండ లైవ్కి రా మనోజ్. హాయ్ అంటున్నారు ప్రియాంక. గుంటూరు నుంచి వస్తున్నానమ్మా, గుంటూరు నుంచి. కలకల్లాడిపోతుంది చూడండి గుంటూరు, లైటింగ్తో దగదగలాడిపోతుంది చూడండి. ఆహా, సాయంత్రం అయితే గుంటూరులో భలే ఉండిద్ది. సూపర్ సూపరే సూపర్. హాయ్ అండి గెస్ట్ గారు, ప్రేమ గారు వచ్చారు. హాయ్ ప్రేమ గారు, హాయ్ హాయ్ హాయ్. ఏడా హడావుడిగా ఉండారైతే, బతుకమ్మ హడావుడిలో ఉండారా ప్రేమ గారు? గుంటూరు వెళ్ళొస్తున్నాం గెస్ట్ గారు. ఆ వచ్చారు గెస్ట్ గారు. ఇవాళ బతుకమ్మ అంటండి, గుడికి రావచ్చు కదండి ఒకసారి. ఆ, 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 చందమామని చూపిస్తున్నా చూడండి. నా ఛార్జింగ్ అయిపోయేది ఆకలి అయి పెడతా వెళ్ళిపోదాం సరేనా? గుంటూరు నరసరావుపేట పన్నూరు బస్. ఇగో లైటింగ్ చూసారప్ప. ఇక్కడ ఒక అమ్మవారు ఉంటుందండి, చూపిస్తాను నేను. చక్కగా అమ్మవారు కనపడతారో లేదో కానీ. అబ్బో జనం చూడు, ఓయమ్మో అంటే జనం చూడు, వామ్మో తల్లో ఈ జనం చూడు. అమ్మో అమ్మవారి దర్శనం చూసారా?
ఈరోజు ప్రత్యేకంగా పోలీసు వారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మెయిన్ రోడ్ లో ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా భక్తులను కూడా ఎప్పటికప్పుడు పంపిస్తూ
మూలా నక్షత్రం. ఓయమ్మో ఈ జనం చూడండి. ఓయబ్బా దర్శనం చూసావా? బో మూలా నక్షత్రం అందుకే అంత జనం.
కూడా ఎక్కడున్న ఇబ్బంది లేకుండా ప్రత్యేకంగా చూస్తూ ఉన్నారు.
ఏ వర్షాన్ని జనం ఉండారు చూడుచున్నారు గొళ్ళల్లో ఇయ్యాలి బాబోయ్. దేవుడా ఎంత జనం రా బాబోయ్ బాబోయ్. అది అమ్మవారు. హాయ్ ప్రభాకర్, హాయ్ త్రివేణి, హాయ్ అక్క అంటున్నారు. Good evening. Hi Triveni, hi friends అంట. హాయ్ ప్రేమక్క, అరవై లైక్ అంటున్నారు. జమ్మున వెళ్తున్నాం చూడు, చల్లగాలికి లైటింగ్ చేశారు ఎలా ఉందో. ఆహాహా హాయ్ ప్రేమక్క. త్రివేణి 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 నువ్వు వచ్చావు కదా చక్రాయపాలెం, లైవ్ లో చెప్పారు త్రివేణి చక్రాయపాలెం వచ్చిందని. సెలవులకు వచ్చేసావు అయితే, సెలవులకు వచ్చారు. ఫ్రెండ్స్ అందరికీ నవరాత్రులు శుభాకాంక్షలు అంట. హాయ్ హలో అంట. అమ్మ ఎవరు వచ్చారు, ఎవరు వచ్చారు, ఎవరు వచ్చారు? లక్ష్మి
ఇంగ్లీష్ లో బుక్ వచ్చిందమ్మా.
ఓయమ్మ, ఇంగ్లీష్లో నాకు చదవటం దేకటం రాదమ్మా, ఇంగ్లీష్లో దేకటం రాదమ్మా. ప్రేమ గారు నమస్తే. ఇవాళ బతుకమ్మ అంటండి, భరతనాట్యం అంటండి, రండి గుడికి. ప్రేమ గారు నమస్తే అంటున్నారు గెస్ట్ గారు. ఏంటండి ప్రేమ గారు ఇంకేంటి సంగతులు చెప్పండి. ఇక గెస్ట్ గారు గుళ్ళో ప్రేమ గారిదేనండి అంతా, కమిటీ నెంబర్లు అండి వాళ్ళందరూ. రామా గారు ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ తిట్లు కూడా నాకేలే. అవునా, తిట్లు కూడా మీకేనా? ఆ ఎవరులేండి తిట్టే తిట్టుకొని వాళ్ళ పాప వాళ్ళే పోతారు. కొంచెమేనండి, ముప్పై పర్సెంట్ ఉంది ఛార్జింగ్. గట్టిగా గుంటూరు దాడతామో లేదో ఈ ఛార్జింగ్ అయిపోయలేపు అంతే. గుంటూరు దాడతానేమో ఈ ఛార్జింగ్ అంతే అంతే ఉంది. అలాగే అయితే ఓకే అంటున్నారు, అంటే వచ్చేస్తారనమాట. వచ్చేయండి వచ్చేయండి, భరతనాట్యం ఉంది ప్రజ్ఞ గారిది. రెండు రెండండి భరతనాట్యం. అసలు ప్రజ్ఞ భరతనాట్యం చూడాలి నాకు చాలా ఆశ, కానీ టైం సరిపోయిద్దో లేదో, ఎన్ని గంటలకు స్టార్ట్ ఏమిటో ఏంటో ఏమో నాకేం తెలీదు. సపోర్ట్ చేయి, అరగంటనే సపోర్ట్ చేయి. ఛార్జింగ్ ముప్పై పర్సెంట్ ఉందబ్బా, వంద పర్సెంట్ ఉంటే కానీ గంట. హాయ్ అండి, hi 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 hi. Guntur వెళ్ళి వస్తున్నారా మేడం? అయితే ఓకే అంటున్నారు. ప్రేమ గారు లేదండి, ప్రేమ గారు లేదండి, నేనే మేమే. Hi hi friends, hi hi sir. మీ సుజాత అక్కడ లైవ్లో తెగలుస్తారు మామూలుగా కాదు. పూజలో వాడారు గతం మా సుజాత అక్కలో ఉందో అంటాడు. రఘు వస్తాడు ఇప్పుడు, వస్తాడు చూడు. నువ్వు చదువుకున్నావు కాబట్టి పెడతాడు చూడు,
అదే చెప్తున్నా.
కానీ ఆ ఫోన్ లేదుగా మర్చిపోయాడు.
హోటల్ సూపర్ ఉందబ్బా. Federal bank. ఆహా దగ్గ ఏం చేస్తా చూడండి ఎలా ఉన్నారబ్బా అనాథలు. అబ్బా దేవుడా, ఏంది ఈ పరిస్థితి వీళ్ళకి. బస్సు అది అదేంటి బాయ్ పొన్నూరు వెళ్ళిద్దా నర్స ఎటు చీరాల? అది చీరాల రూట్ అబ్బా, ఇవే రూట్ అబ్బా. ఆ పుట్టకొక్కలు ఉంటాయి అబ్బా, కానీ ఆపుదాం బస్సు. బస్సు ఆపి ఒక నిమిషం పుట్టకొక్కలు తెచ్చుకుంటాను ఉండండి అని చెప్పు. పుట్టకొక్కలై పుట్టకెక్కలై పోరు పోయి కిటికీలో ఒక డుమ్మునాడు అబ్బా. వాన వచ్చేట్టుంది అబ్బో. అబ్బో సీతబ్బో, అయ్యో పుట్టకొక్కలబ్బా. అబ్బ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  ఊరి పుట్టకొక్కలు. అదే కొనం కాబట్టి ఉబ్బళ్ళూరు పోతాం. అబ్బబ్బబ్బబ్బా అని అబ్బబ్బబ్బబ్బా అని. కిలో వంద కిలో వంద బత్తాకాయలా ఏంటో మరి, బత్తాకాయలు బత్తాకాయలు. బుడంపాడు కాలం అనమాట. బుడంపాడు ఇది, బుడంపాడేనా? అయ్యి అబ్బా సైకిల్ చూడుచున్నారే, ఆ బొమ్మలు చూడు ఎట్టున్నాయో. ఆహా అవి చూడు. ఆహా చీపుర్లు పేటలు. ఆహా ఓహో ఎనిమిదో లైక్ వచ్చింది. ఎవరమ్మో ఎవరబ్బా రాకుండా లైక్లు ఆగిపోయినాయి. కొంప తీసి పట్టుకో.
తొమ్మిది ఉన్నాయి.
అదే కదా తొమ్మిది నా దాంట్లో ఎనిమిదో ఉన్నాయి. ఎవరన్నా కామెంట్ బాక్స్ ఆగిపోయిందేమో చూద్దాం. లేదులే, ప్రస్తుతానికి గుంటూరు దాటామండి. ఛార్జింగ్ ఉందబ్బా అట్టగే. ఆర్డినరీ బస్సు బయలుదేరా ఏమో చూస్తా, ఇంటికెళ్ళి ఇంటికెళ్ళి చూస్తా.
లేదా Lakshmi
మరి ఇవ్వకపోతే నేనేం చేయను ఇంకా.
ఆ? పంపించాగా పంపించాగా నువ్వెందుకు పది నిమిషాలు స్టేటస్ పెట్టుకొని తీసి అవతలుగుతావు? నీకు అస్సలు పెట్టలేదు నేను. అబ్బా సరే పెడతా. అవునా? అవునా? వినాయకుడి గుడిలో కూడా అమ్మవారిని పెట్టుంటారు. అంతే, అలా అమ్మని పెట్టకపోతే ఎట్ట ఊరుకుంటారు? వస్తారు, హైడ్లో ఉండారు ఇద్దరు. హైడ్లో ఎప్పుడన్నా ఒకసారి పెడితే ఏమొస్తారు లైవ్ చెప్పు. వచ్చారు. Zero zero zero. Hi అండి, సపోర్ట్ చేయండి. అబ్బా అద్దగా వచ్చేసాడు చూసావా? రగ్గు దూసుకుంటా రగ్గు దూసుకుంటా వచ్చాడు. అద్దగా బుల్లెట్. ఇప్పుడు దాకా నీ పేరే చెబుతున్నాను రఘు, నేను నీ పేరే చెబుతున్నాను. హాయ్ అక్క అంటున్నారు రఘు. ఏంది అంకారాలు అలంకారాలు, నేను ఎదురు చూస్తున్నా రఘు. సుజాత గారు ఫోన్ చేయాల? సుజాత అక్క, సుజాత గారు ఫోను ఇంటికాడైతే వైఫై వాడిద్ది అనమాట. లేట్ అయింది అక్క, ఏమనుకోకు. అవునా రఘు, లేట్ అయింది. నేను ఇప్పుడు చెబుతున్నా ఫోన్ లైవ్ పెట్టంగల మా రఘు వచ్చేస్తాడు అని నేను చెప్తున్నాను. అలాగే వచ్చేసాను. నా పేరు నిలబెట్టావు రఘు, నా పేరు నిలబెట్టేశావు. Thank you Raghu. Late అయిందక్క, లేట్ అయితేనే లేట్ అయినా లేటెస్ట్గా వస్తావు.
ఇంట్లో పెట్టే
మీ సుజాత అక్క కూడా ఉంది రఘు. ఫోన్ ఏ ఏ ఏ ఏ ఏమండి ఇంగ్లీష్లో పెడుతున్నారండి, నాకు రాదండి, మీరు ఎవరో కానీ. రఘు ఏంటో చదువు. చీకటి చీకటి ఫోన్ డింగిని పడాలి రఘు ఇప్పుడు దాంట్లో. సూపర్ ఉండేది కదా.
పర్వాలేదు.
ఎక్కడికి వెళ్ళారు వెళ్తున్నారక్క? లేదమ్మా, తిరిగి వచ్చేస్తున్నాను. గుంటూరు నుంచి వస్తున్నాము. గుంటూరు వెళ్ళి వస్తున్నా. గుంటూరు నుంచి వస్తున్నా. గుంటూరు నుంచి తెనాలి వెళ్తున్నామమ్మా. హ్యాపీ జర్నీ అక్క. హ్యాపీ. ఇంటికి వెళ్తున్నాం రాకు. గిరాలు అందట్లేదురా. తిన్నారా అక్క? తిన్నామమ్మా. గుంటూరు బస్ స్టాండ్లో తిన్నా. నాకు ముప్పై పర్సెంట్ ఉంది పెట్టా. తొందరగా రండి, వచ్చి లైవ్ పెట్టండి. ఓ ఎవరు సుజాత అక్క లైవ్కి వచ్చింది కదా. వెళ్దాం వెళ్దాం వెళ్దాం. వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకొని ఛార్జింగ్. గుడ్ ఈవినింగ్ సుజాత అక్క. నా వెనక సీట్లోనే ఉంది రఘు మీ సుజాత అక్క.